ప్రజాపాలన నాలుగు నెలలు దాటిపోయింది, ఎట్లుంది అనుకుంటున్నా?
నాలుగు నాలుగు నెలల పాలన ఎట్లుందంటే మనం ఏం చెప్పగలుగుతాము? ప్రజలందరూ ఇప్పుడు అందరు మోసపోయి ఉన్నారు. ఎవరు కూడా మన కాంగ్రెస్ వైపు మొగ్గు చూపట్లేరు. ఎందుకంటే కాంగ్రెస్ కాంగ్రెస్తోని గతంలో కూడా మోసపోయారు, ఇప్పుడు కూడా మోసపోయారు. దాదాపు అరవై లక్షల మంది రైతులు మోసపోయారు. అంతేకాకుండా నలభై ఆరు లక్షల మంది మన పింఛన్ పింఛన్ వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా రెండు వేల నాలుగు వేలు చేస్తున్నారు, వాళ్ళకి కూడా చేయలేరు, వాళ్ళు కూడా మోసపోయారు.
అంటే ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తాం.
అంతేకాకుండా
ఇప్పుడు ఉచిత బస్సు ఫస్ట్ ఇచ్చినాం, దాని తర్వాత గ్యాస్ సబ్సిడీ కావచ్చు, లేదంటే రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి కావచ్చు, ఇట్లాంటివి కరెంట్ జీరో బిల్, ఇవి అమలు అవుతూ వస్తున్నాయి. ఇంకా కొత్త టైం కావాలి, ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది అనేసి అంటున్నారు.
మీకు వస్తుందా ఐదు వందలకి సిలిండరు? మీకు వస్తుందా? గ్రౌండ్ లెవెల్ ఉన్నది ఎవరు? మనమే కదా. ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కాదు కదా. మీకు వస్తలేదంటే అసలు వస్తలేనట్టే ప్రజలకు ఎవరికి కూడా.
ఇప్పుడు రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేనుకి చేస్తా అంటున్నారు. సో నమ్మకం ఉందా ఆగస్టు పదిహేనుకైనా ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడని?
డిసెంబర్ తొమ్మిదికి వేస్తాన్నాడు ఆయన. డిసెంబర్ తొమ్మిదికి వేయలేడు, వంద రోజులలో వేస్తాన్నాడు, వంద రోజులలో వేయలేడు. మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వేస్తాడని గ్యారంటీ ఏముంది? ప్రజలకి ప్రజల నుంచి ఓట్లు గుంజుకోవాలని అంటుండు, కానీ ప్రజలందరికీ అర్థమైపోయింది ఇప్పుడు. ప్రజలు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు, బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేస్తారు.
ఎందుకు అంత టెన్షన్గా ప్రజలు ఎందుకు వెయ్యరు అనేసి అనుకుంటున్నాం?
ఇప్పుడు ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఆల్రెడీ రెండుసార్లు మోసపోయారు. ఏంటంటే డిసెంబర్ నైన్త్కి రుణమాఫీ చేస్తా అన్నాడు, అంతేకాకుండా రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. మరి అంతేకాకుండా ఐదు వందలు సిలి ఐదు వందలు సిలిండర్ ఇస్తా అని చెప్పిండు, కరెంటు ఫ్రీ ఇస్తా అని చెప్పిండు. అంతేకాకుండా ఎంతోమంది విద్య ఇప్పటికీ ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు, నూ రెండు వందల ముప్పై తొమ్మిది మంది రైతులు చనిపోయారు, ఇరవై లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. ఏడ చూసినా వాటర్ ట్యాంకర్లు కనిపిస్తున్నాయి, ఇంట్లో నీళ్ళు రావట్లేదు. ఇదంతా మనం చూస్తుంటే వాళ్ళ పాలన ఎట్లుందో చెప్పొచ్చు మనము. కాబట్టి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పాలనే బాగుందని చెప్పి బీఆర్ఎస్ పా బీఆర్ఎస్ పార్టీకే ఓటేద్దాం పార్లమెంట్ ఎలక్షన్లో అని చెప్పి అనుకుంటారు.